కీర్తన గ్రంథం నూట పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు వచనాలు. తొమ్మిది చదవమా.
ఇశ్రాయేలులారా, యెహోవాను నమ్ముకొనుడి.
ఇశ్రాయేలీయులారా దేవుని, అసలు వాళ్ళు ఇశ్రాయేలీయులు అంటే దేవుని నమ్మిన వాళ్ళు కదా, దేవుని భక్తి లేని వాళ్ళు మళ్ళీ నమ్ముండి అంటేనేంటి అంటే అపనమ్మకం రాకుండా చూసుకోండి అయ్యా. యుద్ధాలు వస్తున్నాయి ఇప్పుడు యెరూషలేము మీద, పరిస్థితులు వస్తున్నాయి. ఏమండి, దేవుని మీద నమ్మకం బాగా ఉంచండి ఇశ్రాయేలీయులారా. రెండో మాట స్పెషల్గా ఒక తెగ గురించి మాట్లాడతాడా?
ఆయన వారికి సహాయము, వారికి కేడెము. అహరోను వంశస్థులారా,
అహరో పదవచనం, అహరోను వంశస్థులారా.
వంశస్థులారా,
వీళ్ళెవరు? యాజకులు, ఇశ్రాయేలీయులు భక్తులు అందరూ కలిసి. రెండో స్టెప్ ఎవరి గురించి చెప్తున్నాడు? యాజకుల గురించి చెప్తున్నాడు. యాజకులారా మీ నమ్మకం కూడా దేవుని మీద స్థిరంగా ఉంచండి. ఇవాళ ఎంతమంది పాస్టర్లు వారి విశ్వాసాన్ని కోల్పోతున్నారు తెలుసా? ఇవాళ ఎంతమంది పాస్టర్లు తిండి కొరకు డబ్బు కొరకు ఆరాటపడుతున్నారు తెలుసా? ఇవాళ ఎంతమంది పాస్టర్లు కులపిచ్చితో ఉన్నారు తెలుసా? ఇవాళ ఎంతమంది పాస్టర్లు వారి ఇష్టానుసారమైన విచ్చలవిడి జీవితాలు జీవిస్తున్నారు తెలుసా? అందుకే అన్యులు కూడా నిందించేది ఇలాంటి బలహీనులు కనబడబట్టే పాస్టర్లు అంతా ఇంటారు. ఆ వాడెవడో జబర్దస్తుడు ఉన్నాడు ఈ మధ్యన, ఆర్పి సింగ్ వాడేసి కిరాక్ ఆర్పి, కిరాక్ ఆర్పి ఏమన్నాడు తెలుసా? ప్రపంచ క్రైస్తవులు ఎట్టున్నారో తెలియదు కానీ నా స్నేహితులు ఉన్న క్రైస్తవులు మొత్తం తాగుబోతులే అన్నాడు. తెలివిగా అన్నాడు. ప్రపంచంలో మిగతా క్రైస్తవులు ఎట్టున్నారో నాకు తెలియదు కానీ నా ఫ్రెండ్స్ అయిన బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఈ బ్యాచ్ మొత్తం తాగుబోతులే అన్నాడు. నేను కింద కామెంట్ పెట్టా, అదేంటంటే నువ్వు కూడా పెద్ద తాగుబోతు అయి ఉంటావు, అందు గురించే తాగుబోతుతో సహవాసం చేస్తున్నావు, మంచి క్రైస్తవులు కూడా ఉన్నారు, నేను తాగట్లేదు, మరి చర్చికి రా, నేను తాగట్లేదు, నన్ను చూద్దురు అని పెట్టాను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. అది కిరాక మాటే, వాడు వాడు మంచి మాటలు మాట్లాడు, నిజంగానే వాడి సైకో ప్రాబ్లం ఉంటుంది, అందుకే ఆ పేరు పెట్టారు కిరాక అని పేరు. కాబట్టి పాస్టర్లకు చెప్తున్నాడు, మీ నమ్మకం యెహోవా మీదనే ఉంచండి, దేవుని మీదనే ఉంచండి. విశ్వాసులకు ఏమి సంభవిస్తాయో పాస్టర్లకు కూడా సంభవిస్తాయి. కరోనా టైంలో పాస్టమ్మ గారికి కరోనా వచ్చింది, మన పాస్టమ్మ కాదు, విజయవాడలో ఒక ఆమెకి ట్రీట్మెంట్ అయిపోయింది, డిశ్చార్జ్ రాశారు, అంతా హెల్దీగా ఉంది. విజయవాడకి ఒక ముప్పై నలభై యాభై కిలోమీటర్ దూరం దూరం ఉంటుంది. ఆ పాస్టర్ గారు ఏదో ప్రార్థన చూసుకొని, కుటుంబ ప్రార్థన ఏదో చూసుకొని పాస్టర్ని తీసుకొని వెళ్దామని వచ్చాడు. వస్తే బాగా లేట్ అయింది. అయితే డిశ్చార్జ్ రాశారు, నా నైట్ ఉండొచ్చు, రేపు పొద్దున వెళ్దాంలే అని ఉన్నారు. ఏదో కరెంటు ప్రాబ్లం వల్ల, షార్ట్ సర్క్యూట్ వలన ఆ రాత్రి దానికి ఆ హాస్పిటల్ నిప్పు తగులబడ్డది. వాళ్ళ పిల్లలు పది పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలు, వాళ్ళ పిల్లలు, పాస్టర్ గారి పిల్లలు, పాస్టమ్మ పిల్లలు తగులబడి ఆ పాస్టమ్మ గారు పాస్టర్ గారు ఇద్దరు కూడా కాలిపోయారు అందులో.
ఆ నైట్ ఆయన దూరాన్ని ఉన్నాడు, ఆయన నైట్ వచ్చాడు. తెల్లారి ఆరు గంటలకు వెళ్ళిపోవాలి. వాస్తవానికి ఏం కూడా బాగుపడింది, కరోనా తప్పింది. ప్రభు చేతిలో ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా మనం ఇష్టంగా తీసుకోవడానికి ఇష్టపడితే భూమి మీద ఉన్నంత కాలం మనల్ని కదిలించేవాడు ఉండడు, మనం పోయే రోజున మనల్ని ఆపేవాడు కూడా ఉండడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చెప్తున్నాడు, అహరోను వంశస్థులారా, సేవకులారా, మీకు కూడా కష్టాలు వస్తాయి, మీకు కూడా కన్నీళ్ళు వస్తాయి, మీకు కూడా వేదనలు వస్తాయి, మీకు కూడా బాధలు వస్తాయి. రాత్రి ప్రార్థన చేసుకున్నాను. పత్మాసు ద్వీపమున యోహానుని దేవుడు ఒంటరి చేశాడు, దేవుడే చేశాడు. ఆ ఒంటరిగా ఉన్న యోహానుతో దేవుడు మాట్లాడాడు. దేవా, నన్ను ఇలా ఒంటరిని చేసి మరొకసారి నాతో మాట్లాడబోతున్నావా? నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా. యోనా ఒక్కడే నినివేకి వెళ్తున్నాడు దేవుని మాట ప్రకారం. దారి తప్పినా మాట్లాడాడు. వాడ ఆ చేప కడుపు నుండి కక్కిన తర్వాత కూడా మాట్లాడాడు. ఒక భక్తుడు ఒంటరి అవుతున్నాడంటే ఎక్కువ సందర్భాల్లో దేవుడు బాగా దగ్గర అవుతున్నాడని కనపడ్డాయి వచ్చిన నాకు చాలాసార్లు కనపడ్డాయి. రాత్రి అవన్నీ గుర్తొచ్చాయి. అవన్నీ గుర్తొచ్చి ప్రార్థన చేసుకుంటున్నా, దేవా నువ్వు నాతో మాట్లాడబోతున్నావా, నన్ను దర్శించబోతున్నావా, నాకు దర్శనం ఇవ్వబోతున్నావా, నాకు కలవబోతున్నావా, నాకు ఈ ఒంటరితనాన్ని అలవాటు చేస్తున్నావా, ఒంటరితనంలో ఇంకా నీకు దగ్గర కావాల్సి ఉన్నాయా, ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయి, దీని వెనకాల నీ చిత్తం ఏదో ఉంది, నీ ప్రణాళిక ఏదో ఉంది, నీ ఆలోచన ఏదో ఉంది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. భక్తుణ్ణి దేవుడు ఊరికేనే ఒంటరి చెయ్యడు. భక్తుణ్ణి దేవుడు ఊరికేనే ఒక శ్రమకు అప్పగించడు. దాని వెనకాల ఆయన ప్రణాళిక ఏదో ఉంది. భక్తుడు భక్తుడు అనే మాట మాట్లాడుతున్నా, భక్తిహీనుడి గురించి చెప్పట్లే. భక్తిహీనుడి మీద ఏం జరిగిద్దో మనకు తెలియదు, అది కూడా ఆయన చిత్తంలో జరుగుతుంది. కానీ ఒకడు భక్తుడిగా బ్రతుకుతున్నప్పుడు ఆయన మీద ఏది జరిగినా, ఆయన ఎడల ఏది జరిగినా, ఆయన చుట్టూ ఏది జరిగినా ఆయన స్వాధీనం, ఆయన ఆధీనంలోనే జరుగుతుందని నమ్ముతాను నేనైతే పూర్తిగా. నేను అదే చెప్తున్నాను, సేవకులు చెప్తున్నాడు, మీ నమ్మకాన్ని దేవుని మీదనే ఉంచండి అయ్యా. భార్య మీదనో, బిడ్డ మీదనో, ఇంటి మీదనో, కుక్క మీదనో, నక్క మీదనో, డబ్బుల మీదనో. భార్య దూరం అయిపోయింది, నేను ఊరుకోలేకపోతున్నాను అయ్యా, నేను వండుకోలేకపోతున్నాను అయ్యా, నా భార్యకి బుద్ధి లేదయ్యా, గడ్డి తింటుంది, ఏది అవసరమా ఇవన్నీ? యాకోబుని ఏం చేశాడట చెప్పండి అమ్మా? కొట్టుడు కొడితే స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు ప్రార్థన మర్చిపోయారు, ప్రార్థించేటట్టు చేశాడు. మొన్న ఒక ఆయనకి ఇంటికి వెళ్ళా, అస్సలు ఖాళీ దొరకట్లే బాబాయ్. ఏం దొరకట్లేదట? అస్సలు ఖాళీ దొరకట్లే, కొద్దిగా ఖాళీ దొరికేటట్టు, ఖాళీ దొరికితే నేను వస్తానట. ఎందుకో హృదయ వేదనతో ప్రార్థన చేసిన దేవుడా, ఈ సహోదరునికి ఖాళీ ఈయనైనా, టైం ఈయనైనా, నీ చర్చికి వచ్చే అవకాశం కల్పించునైనా, నువ్వు కల్పిస్తావు నాయనా, ఏదో ఒకటి చేస్తావు నాయనా. ప్రార్థన అయిపోయి ఆమె అన్నాక నువ్వు ఎట్టట్టు ప్రార్థన చేసిన దగ్గర ఎలా అంటున్నాడు.
నువ్వు రో రోజు చేసినట్టు చేయలేదు, గుండె రగిలిపోతుంది నాకు. మరి వాడు చెప్పే ఆటంకాలు ఎట్లున్నాయి తెలుసా? పిల్లి అడ్డం వచ్చింది, కుక్క అడ్డం వచ్చింది, నల్లని ఇదే. ఆదివారం చుట్టం వచ్చింది, చుట్టం ఎవడు వాడు ఎంత వాడు బతికింది అసలు. ఆదివారం నేను గిరిగిరి కట్టేది ఉంది, సోమవారం గిరిగిరి కట్టేది ఉంది అయ్యగారు, ఆదివారం బండి అయిపోతే వాడు గిరిగిరి వాడు వస్తాడు. వాడు చెప్పేటి అన్నీ కూడా గుడ్డి కబుర్లన్నీ, కుంటి సాకులు, కడుపు రగిలిపోయింది నాకు. నాకు యాకోబు స్టోరీ గుర్తొచ్చింది, జక్కే స్టోరీ గుర్తొచ్చింది, ఏమండి నెబుకద్నెజరు స్టోరీ గుర్తొచ్చింది, ఇవన్నీ గుర్తొచ్చింది. నెబుకద్నెజరు అడిగిపోయి గడ్డి తిన్నాక జుట్టు మొత్తం ఈకలైనాక కదా అప్పుడు మహోన్నతుడు గుర్తొచ్చింది. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో ఎప్పుడు శ్రమ పెరిగిన తర్వాత కదా గుర్తొచ్చింది. న్యాయాధిపతుల కన్నా స్టోరీ అంత ఏంది? వారిని మిద్యానీయులకు అప్పగించాను, వారిని అమ్మోనీయులకు అప్పగించాను, వారి పంట అంతా దోసుకుపోయాను, వీరిని శ్రమ పాలు చేశాను. అప్పుడు కదా బాగా ప్రార్థన చేసింది, దేవా ఈయన నీ దగ్గర రాలేకపోతుండటయ్యా, అవకాశం కల్పించే ఒకటే ఆమె అనేది ఆలోచన. నువ్వు ఎప్పుడు చేసినట్టు చేయలే గారు, ఏం చేయాలి మరి చెప్పు, చెప్పయ్యా ఏం చేయాలి నీ నాటకానికి, నేనేం చేయాలి చెప్పు. అట్ట కాదు కానీ నువ్వు మంచిగా చేయాలంటాను, మళ్ళీ చేయాలంటే ప్రార్థన. నువ్వు చర్చికి వచ్చినప్పుడు చేస్తలే, ఆయన రా ప్రార్థన చేస్తా అన్నారు. నేను అనుకున్నా మళ్ళీ వీడు చర్చికి వచ్చినాక ఇంటికి పోతాడు అనుకున్నా నేను. ఏం జరిగిద్దా అని యోనా చూస్తాను చూడు, యోనా ఏం చేస్తాడట, నినివేకి ఏం జరిగిద్దా అని చూస్తాను ఆయన. నేను కూడా మనకి ఏం జరిగిద్దా అని చూస్తా ఉన్నా. ఇప్పుడు మూడు రోజులైంది, మూడు రోజులు బట్టి చూస్తానా. వస్తాడు ప్రార్థనకైతే వస్తాడు, రప్పిస్తాడు దేవుడు, నాకు తెలుసు అది. ఎందుకంటే ఆ ప్రార్థన ఊరికే రాలే, ఆత్మ ప్రేరేపణతో వచ్చింది. గుండె మండిపోయింది, నాకు రగిలిపోయింది. శాపాలు పెడితే పనిచేసే శక్తి నాకు ఉండదు కదా, ఒక శాపం పెట్టి చూపిద్దు నాకు ఎప్పుడే కానీ శాపాలు పెట్టే పవర్ లేదు నా దగ్గర. పౌలు గారికి ఉంది, ఆ బైబిల్లో భక్తులు కూడా ఉందండి, లేదా పౌలు గారికి లేదా? ఎట్లా చెప్తారు ఉందని చెప్పు. మీరు ఉందన్నారు కనుక మేము ఉందన్న గారు, మామూలు భక్తులు కాదు బిడ్డలు మీరు. ఒకడు వచ్చి నాటకాలు చేస్తా అంటే ఏమన్నాడు? నువ్వు చూడకుందువుగాక. ఏమన్నాడు అన్ని? నువ్వు చూడకుందువుగాక. గుడ్డుని బాగు చేయటమే కాదు వాళ్ళకి, వాళ్ళది వరమది. చూసేటువంటి కళ్ళు కూడా మూసారు. వాడు ఎప్పుడే అయిపోయాడు, గోడ బట్టి తడువులాడిండట. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. పాస్టర్లకు చెప్తున్నాడమ్మా, ముందు భక్తులకు చెప్పాడు, యెహోవా మీద మీ నమ్మకం ఉంచండి, పరిస్థితుల మీద కాదు, స్థితిగతులు. దేవునికి స్తోత్రం. దేవుడు దాటిస్తాడు, ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో దాన్ని ముగింపు చేస్తాడు. యెహోవా మీద నమ్మకం ఉంచండి. మరలా క్రిందికి వచ్చామంటాడు. ఇంకా పదకొండవ వచనం,
యెహోవా యందు భయభక్తులు గలవారులారా,
అదేంటి? ఫస్ట్ ఇశ్రాయేలీలు అన్నాడు, తర్వాత అహరోను వంశస్థులు అన్నాడు, ఇప్పుడు భయభక్తులు గలవారు అన్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎవరు అని అంటే ఇజ్రాయేలు వంశంలో పుట్టిన వారందరూ ఇశ్రాయేలీలే. కాబట్టి వారికి చెప్పాడు, శరీర రీతిగా ఇశ్రాయేలీలైన మీరందరూ దేవుని మీద నమ్మకం ఉంచండి, ఆయన కొరకే సేవ చేస్తున్నామని బోధ చేస్తున్నామని చెప్పుకొని బ్రతికే మీరు ఆయన మీద ఆధారపడండి. మూడో మాట చెప్తున్నాడు, భయభక్తులు కలిగిన వారు కూడా మీరు జారిపోకండి, ఎప్పుడు కూడా కృంగిపోకండి. ఆ ఉంచుడి.
యెహోవా నమ్మికయుంచుడి. ఆయన వారికి సహాయము, వారికి కేడెము.
ఈ మాట చెప్పే వ్యక్తి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎక్కడ? పన్నెండవ వచనంలో. ఆ యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించు ఆశీర్వదించును, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని ఆయన.
యెహోవా మమ్మును ఆయన మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును. అహరోను పిన్నలనేమి
ఆ ఆశీర్వాదం అనే మాట ఉంది కానీ ఫలాని ఆశీర్వాదం వస్తుందని లేదు.
ఆశీర్వదించును.
ఆ ఆశీర్వాదం ఏ రూపంలో వస్తుందో, ఫలాని ఆశీర్వాదం అని ఉందా? ఫలాని ఇక్కడ ఇక్కడ క్లియర్గా ఫలాని మాట, నీకు ఖచ్చితంగా కొడుకే పుట్టును, బిడ్డే పుట్టును, నీకు డబ్బే వచ్చును, లాటరీ టికెటే ఇల్లును అనుందా? కానీ మనం భక్తి చేస్తూ ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదం అనేది మన మీద, మన కుటుంబం మీద, మన పిల్లల మీద ఏ రూపంలో ఉండాలో ఆ రూపంలో దేవుడు అనుగ్రహిస్తాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఒక తండ్రి కుమారునికి ఉన్నటువంటి బంధం మనకు ఉండాలి దేవునితో. ఒక కాపరి ఒక గొర్రె ఏ రీతిగా కాపరి చేతిలో పూర్తిగా స్వాధీనం. ఇప్పుడు గొర్రెకి ఏం తెలుసండి? ఆడ గుంటుంది తెలుసా? విషం వేసింది తెలుసా? మా ఊర్లో ఒకడు, పేరు చెప్పొద్దులేండి, వీడియోలు పెడుతున్నాగా మళ్ళీ అందరూ చూస్తున్నారు నా గురించి, వీడు వీడియోలు చెప్పిన వాడు ఫీల్ అవుతాడు. మళ్ళీ మా ఊర్లో ఒకడు ఈ రోడ్డు ఆవులు తోలకపోతున్నాడు. ఈ ఆవులు మాటి మాటికి ఈ పక్క చేనులో ఆ ధరన ఉన్నటువంటి మొక్కజొన్న కర్రలు తింటున్నాయి. బాగా ఖరీదు గల ఎడ్లు, ఒక జత ఎడ్లు ఎనభై వేలు, అంత బలం గల ఆ వయసు బాగా వయసు బాగా గట్టిగా ఉన్నాయి. ఈ చేనుడు ఏం చేసిండంటే వాని ఎద్దు అయిపోవాలని చెప్పి ఆ మొక్కజొన్న కర్రలో ఆకులు ఉంటాయి, ఆకులలో గుళికలు వేసేసాడు. జేంట్లు ఉంటాయి, ఇట్లా ఆకులు ఆకులు ఇట్లుంటాయి, ఆ జేంట్లలో గుళికలు వేసాడు. మరలా తెల్లారి ఆవులు తోలుకొని పోయాడు. తోలుకొని పోతే తినేసినాయి, చచ్చిపోయినాయి. ఎద్దుకు తెలుసా అందులో ఏముందో? గొర్రెకి తెలుసా ఏడేముందో? తెలియదు. దాని మైండ్లో ఒకవేళ దాని మైండ్కి కూడా మాట్లాడే స్వరం ఇస్తే మనతోటి ఇంత గొడవ పెట్టుకుంటుంది అది. కానీ కాపరికి తెలుసు గొర్రెను భద్రం చేయడం. స్తోత్రం కలుగును గాక. ఆయన మనకు ఒక కాపరి, ఆయన మనకు ఒక తండ్రి, ఆయన మనకు ఒక బోధకుడు, ఆయన మనకు ఒక శిక్షకుడు, ఆయనకు ఆయన మనకు ఒక సలహాదారి, ఆయన మనకు ఒక నాయకుడు. ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన పాద సన్నిధిలో, ఆయన మార్గములో ప్రవక్తలను ధ్యానిస్తూ, భక్తులను ధ్యానిస్తూ, మన పైన నాయకుల జీవితాలను ధ్యానిస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఖచ్చితంగా నేనైతే నేను అదే అన్నాను, నేను అనుభవించకుండా చెప్పట్లేదు. మీలాంటి కష్టాలు, మీకు మించిన కష్టాలు, మీకు మించిన సమస్యలు నాకు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ నా విశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా నేను తాకట్టు పెట్టలేదు, బలహీనం కాలేదు. ఎందుకో నాకు తెలియదు అది. నా విశ్వాసములు ఎప్పుడు దేవుడు ఎందుకు ఇట్ట చేస్తున్నాడు, ఎందుకు ఇట్ట జరుగుతుంది అంటే ఆ ప్రశ్న అనేది నా మైండ్లో రాలే. ఇప్పటికీ దేవుణ్ణి ప్రశ్నించాలి అనే మైండ్ నాకు రాలేదు. ఎంత కష్టం వచ్చినా అంతకు అవసరమైతే నీ చిత్తం జరుగునుగాక, ఇది నేను అనుభవించాల్సిందేమో, ఇది ఇంకెంత టైం ఉంది దేవా, నేను మానవుణ్ణి, త్వరగా ఈ సమస్య నుండి నన్ను విడిపించు.
ఇది ఎందుకు జరుగుతుందని అడగను నేను. ఇది నేను అనుభ- అనుభవించాల్సి ఉంటే అనుభవిస్తాను, నేను మానవుని కదా, ఆ అనుభవించాల్సింది ఏదో కొద్దిగా తగ్గించయ్యా అని వేడుకుంటాను. కాబట్టి భక్తులాగా మనం మన విశ్వాసాన్ని కాపాడుకుందాం, పవిత్రతను కాపాడుకుందాం, ప్రార్థిస్తూ ప్రయత్నిస్తూ మన సమస్య నుండి బయటపడడానికి ముందుకు సాగుదాం. ఈ భక్తులకు దేవుడు సహాయం చేసినట్లు, యాకోబును విడిపించినట్లు, ఏమండి ఆ గొర్రెను కాపాడినట్లు, విశ్వాసుల్ని కాపాడినట్లు, భక్తులను ఆశీర్వదించినట్లు మనందరినీ ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచి.